ఘనంగా జరిగిన సామూహిక వరలక్ష్మి వ్రతాలు. ఒంగోలు నగరం కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి మరియు ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కొలువై ఉన్న అమ్మలగన్న అమ్మ శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారికి ఈరోజు శ్రావణ మాసం 4వ శుక్రవారం పురస్కరించుకొని మహిళలచే సామూహిక వరలక్ష్మి వ్రతాలు కార్యక్రమం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మరియు ఆలయ కార్యనిర్వాహక కార్యదర్శి దగ్గుమాటి వరదారెడ్డి, వ్యవస్థాపక ధర్మకర్తలు కొలను వెంకట శేషారెడ్డి పాల్గొన్నారు. పలువురు ప్రముఖులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో వచ్చేసి స్వామివారిని దర్శించుకొని పునీతులయ్యారు. ఆలయ ప్రధాన అర్చకులు పరాంకుశం సమీర్ కుమార్ భక్తులకి తీర్థప్రసాదం వినియోగించారు.
మీ యొక్క మంగళసూత్రాన్ని కట్టుకోండి, తల కట్టుకోండి. మీరు నోచుకోవాలని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. సరే స్వామి, పూర్వం ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఉన్నారా? దాని విధానం కథ ఏమైనా ఉంటే నాకు చెప్పి సంతోష పెట్టమని చెప్పి పార్వతీ అమ్మవారు మళ్ళీ అడిగింది. అడిగితే పూర్వం మగధ దేశంలో తుండిలం అనేటటువంటి ఒక పట్టణంలో చారుమతి అనేటటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ నివసిస్తూ ఉండేది. భర్త అత్తమామలు చక్కగా కుటుంబాన్ని సవరించుకుంటూ గయ్యాలి కాకుండా, గయ్యాలంటే అందరూ తెలుసండి, ఎందుకంటారు గయ్యాలని? పెద్ద పెద్దగా అనవటం, ఏదన్నా పని చెప్తే అది విసుగు పట్టం మనిషి మీద, ఈ విధమైనటువంటి లక్షణాలు ఉంటే గయ్యాలి స్త్రీ అంటారు. అది కాకుండా మితంగా సంభాషిస్తూ అత్తమామల్ని సేవించుకుంటూ భర్తకి కావలసినవన్నీ కూడా చక్కగా అందిస్తూ కుటుంబాన్ని చక్కగా సాధన చేసుకుంటూ సాగిపోతుంది. ఈమె లక్ష్మీదేవి భక్తురాలు. అయితే ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీ తల్లిని చక్కగా ఇంట్లో పూజించుకుంటూ, పాపం కొంచెం పేద కుటుంబం అది, ఆ పేదరికాన్ని నిర్మూలించమని ఆ లక్ష్మీ తల్లిని ప్రతినిత్యం కూడా సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్ష స్థలాలయే హిరణ్యే శ్రీ మహాలక్ష్మి నారాయణి నమోస్తుతే అంటూ ఆ తల్లిని నా యొక్క కుటుంబ సౌఖ్యాన్ని, తనకి సౌభాగ్యాన్ని కోరుతూ ప్రతినిత్యం కూడా లక్ష్మీ తల్లిని చక్కగా ఆరాధించుకుంటూ పతివ్రత ధర్మాన్ని, పతివ్రత ధర్మం అంటే భర్తతో తగాదా పెట్టుకోవడమా? కాదండి. అనుకూలవంతమైనటువంటి యొక్క సౌశీల్యం అంటారు. సౌమ్య గుణం, కోపం రాకుండా శాంత స్వభావం ఉండాలి. లక్ష్మీ స్థానాలు చెప్పారు కొన్ని. గడపకి పసుపు పూసి బొట్టు పెడితే అక్కడ లక్ష్మీ తల్లి ఉంటుందట. ఇంటి ముందర ప్రతినిత్యం చక్కగా ఆవు పేడతో కళ్ళాపు చల్లి పంచవర్ణులంటే 5 రంగులతో ముగ్గులు కనుక వేసినట్లయితే అందులో లక్ష్మీ తల్లి ఉంటుందట. స్త్రీలో చిరునవ్వులో ఉంటుందట లక్ష్మీ తల్లి. పాపటి బొట్టులో ఉంటుందట. మాంగళ్య సూత్రంలో ఉంటుందట లక్ష్మీ తల్లి. చేతులు గాజులు, కాళ్ళకి మెట్టెలు, మెడలో ఆభరణాలు, ఇవన్నీ లక్ష్మీప్రదమైనటువంటి స్థానాలు. ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీ తల్లి ఉంటుంది. కొంతమంది ఉంటారు శుక్రవారం కూడా ఉదయం 10 అయినా నిద్రలేరు. మరి ఈ కాలం అయితే రాత్రంతా టీవీలు, సెల్లులు, అర్ధరాత్రి దాకా మేల్కొని కూర్చోవడం, పొద్దున్నే ఎప్పుడో లేవడం. సూర్యోదయానికి ముందుగా ఎవరైతే నిద్ర లేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీ తల్లి వస్తుంది. భార్య పొద్దున్న ఇల్లు శుభ్రం చేసుకోకుండా నిద్ర లేవంగానే అన్నం పెట్టుకొని తింటాం, ఇలాంటివి కొన్ని దరిద్ర హేతువులండి. మంగళవారం, శుక్రవారం చక్కగా ఇల్లు ఉప్పు వేసినటువంటి నీటితో శుద్ధి చేసుకుంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్తారు. అక్కడ లక్ష్మీ తల్లి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి చేతులు గాజులు. ఇప్పుడంతా ఆడపిల్లగారికి ఫ్యాషన్ అయిపోయింది. మొక్కలు కూడా గాజులు తొడుక్కోగల ఇవాళ మంచిగా వస్తుంటారు అందరూ. శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం కాబట్టి ఓ లక్ష్మీ పూజకు వస్తున్నాం కాబట్టి మళ్ళీ పంతులు గారు ఏమో ఇట్లాంటి విమర్శిస్తాడేమో అని చెప్పి చక్కగా పద్ధతిగా వచ్చారు అందరూ. ఇది సౌభాగ్యాన్ని ఇస్తుంది. లక్ష్మీ కళ అంటే చక్కగా తలదూకోవడం, మంచి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించడం, సూర్యోదయాన్ని పుత్ర పౌత్రాభి వృద్ధించ మమ సౌఖ్యం సౌభాగ్యం దేహిమే రమ. రమ అంటే లక్ష్మీ తల్లి. ఇంకో రెండోది ఉంది కదా మీ దగ్గర, అమ్మవారి కలశం మీద చుట్టేసేయండి. అది అమ్మవారి కోటి, మన కోటి. అందరూ కూడా అక్షతలు పట్టుకొని కూర్చోండి, కథ చెప్పుకుందాం. సౌభాగ్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అందువల్లనే కుడి చేతికి కట్టుకోవాలి.
మన సౌఖ్యం సౌభాగ్యం దేహి మే రమా.
మన సౌఖ్యం సౌభాగ్యం దేహి మే రమా.
మా లక్ష్మీ తోరణం అంటారు. ఒకరికొకరు కట్టుకోండి. దీన్ని పీటముడి వేసేయండి. ఉచ్చుముళ్ళు అట్లా ఏం వేయద్దు. అది దాని కుండలో అంత పొడుగు ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార కుంకుమార్చన యథాశక్తి పూజాం సమర్పయామి. కొద్దిగా అక్షతలేసి దండం పెట్టుకొని ఇందాక వెలిగించినటువంటి కడ్డీ ఉంటే ఆ సాంబ్రాణి ధూపం వేయండి అమ్మవారికి. మీ దగ్గర ఉన్నటువంటి కొబ్బరికాయ కొట్టండి. 12 12 24 అంతే. 12 24. అమ్మా, వాళ్ళు కొబ్బరికాయ కొట్టడానికి ఎవరైనా సహకరించే పని అయితే చూడండి, బకెట్లు తీసుకొని కొబ్బరికాయ కొట్టాలి. ఏదో మీ దగ్గర ఉన్నటువంటి ఆ పక్కనే కొట్టేసి గ్లాసులో కొట్టేసుకోండి. వాళ్ళకి ఏదైనా ప్రసాదం ఇస్తారా? అమ్మా, రెండు కళ్ళు దగ్గరగా ఉంటాయి చూడండి. చూపిస్తుంది. ఆ రెండు కళ్ళు దగ్గరగా ఉన్న చాలా వస్తుంది కదా, ఆ గింజ మీద కొట్టండి, ఊరికిన పగిలిపోతుంది. అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంత ఉపాస్మహే.
అహర్నిశం అనేకదం భక్తానాం ఏకదంత
స్వామివారికి కట్టండి, ఒక నీటి చుక్క వేయండి, మీరు కళ్ళ కట్టుకోండి. రమారమణ గోవింద గోవింద హర పార్వతీపతే హర హర మహాదేవ. నమస్కరోమి. కొద్దిగా అక్షతలు తీసుకోండి. మీ దగ్గర ఒక రూపాయి కాయిన్ ఉంటే పట్టుకోండి, అక్షతలతో పట్టుకోండి. పూజీ జగర్పూరై నాగవల్లి దళేకృతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్య.
తాంబూలం ప్రతిగృహ్యత.
ఓం విశ్వక్సేనం సకల విభుత ప్రౌఢ సైన్యాహారం ముద్రాచక్రే కరతలయుగే శంకరండోదర్హాం మేఘశ్యామం సుమణిమకుటం దేవం వివిధనయం సూత్రవక్షాసమేతం. ఓం అసురీతే పురస్మాస చక్షుః పురప్రాణమిహినో దేహి భోగం యోత్తస్యేమ సూర్యముచ్చరంతం మనుమతే మృడయాన స్వస్తి. అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానమపక్వయితే సాంగం సాయుధం సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం విశ్వక్సేనమావాహ శాంతమావాహయామి హరమావాహయామి అమితమావాహయామి తత్పత్రి సూత్రవతీమావాహయామి వామే జయమావాహయామి సూత్రవతి జయా సహిత విశ్వక్సేనాయ నమః. ఇక్కడ చూపించండి. స్థిరో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఒక పుష్పం పెట్టండి స్వామి గారి దగ్గర. ఆసనార్థం పుష్పం సమర్పయామి. 5 సార్లు ఆ నీటిని అట్లా చూపించి పక్కన వదిలిపెట్టండి. ఆయన మీద పోసారు, ఆయన మీద పోస్తే పసుపు మొత్తం కరిగిపోతుంది. మన భావన ఉండాలంటే అక్కడ గణపతి వచ్చి కూర్చున్నారు, ఆయనకు ఉపచారాలు చేయండి. పాదయోహ పాద్యం హస్తయోహ అర్ఘ్యం శన్యో దేవీరిత్యాచమనం ఆపోహిష్టేతి మంత్రస్నానం సమర్పయామి. చుట్టూ పూలు పెట్టండి. ప్రోతార్థం పుష్పం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. పూలేవా? వస్త్రయుగ్మార్థం పుష్పం సమర్పయామి. ఉపవీతార్థం పుష్పం సమర్పయామి. నమో నారాయణాయేతి. 2 పూలు పెట్టమ్మా చాలు. కొద్దిగా స్వామి మీద గంధం వేయండి. గంధద్వారా దురాంధరితాం నిత్యపుష్టాంకరీషిణి ఈశ్వరీయం సర్వభూతానాం స్వామినే నమః. శ్రీగంధాం ధారయామి. నమో నారాయణాయేతి. ఊర్ధ్వపుండ్రం ధారయామి. ఆయనేతే పరాయణితే పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమృత్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. ఉపవీతార్థం పుష్పం సమర్పయామి. పుష్పం లేకపోతే అక్షతలు సమర్పించండి. కొంచెం అక్షతలు తీసుకోండి. పుష్పై పూజయామి. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం హరాయ నమః. ఓం అమితాయ నమః. ఓం నిత్యానపాయనే నమః. ఓం తద్దక్షిణే సూత్రవచ్చై నమః. వామే జయాయ నమః. పూజ చేయండి అక్షతలతో. సూత్రవతి జయా సహిత విశ్వక్సేనాయ నమః. యథాశక్తి పూజాం సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం.
Audio.